నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో ఎన్నికల వాతావరణం నెలకొంది. మరోవైపు నేతలకు సంబంధించినటువంటి అన్ని ప్రధాన రాజకీయ పార్టీలు కూడా అధికారం దిశగా కొంత అధికారం చేజిక్కించుకోవాలనే లక్ష్యంతో ఓవైపు Janasena, tdp, మరోవైపు వైసీపీ అధికారాన్ని కాపాడుకునే ప్రయత్నం, కాంగ్రెస్ పార్టీ ఖచ్చితంగా తన సత్తా చాటుకునే ప్రయత్నం, ఇలా మూడు ప్రధాన రాజకీయానికి సంబంధించినటువంటి ఒక గ్రూపులు ఇవాళ జట్టు కట్టి ఆంధ్రలో అధికారం కోసం ఇవాళ తహతహలాడుతున్నటువంటి పరిస్థితి. సో ఖచ్చితంగా అనూహ్యంగా షర్మిల ఎంట్రీ ద్వారా ఇవాళ రాజకీయ ముఖ చిత్రం ఏపీలో మారిపోయినటువంటి పరిస్థితి. ఇప్పటికే వార్ వన్ సైడ్గా ఉంది. పూర్తి స్థాయిలో chandrababu naidu Janasena ఒకవైపు ఉండి ఖచ్చితంగా ప్రతిపక్షాన్ని, మరోవైపు ప్రతిపక్ష పార్టీ వైపు ప్రజలు తిప్పుకుంటున్నటువంటి తరుణంలో అధికార పార్టీ పైన ఉన్నటువంటి వ్యతిరేకతను వీళ్ళు లబ్ధి జరుగుతుందని కొన్ని భావించినటువంటి తరుణంలో షర్మిల వ్యూహాత్మకంగా ఆంధ్రప్రదేశ్లో ఎంట్రీ ఇచ్చినటువంటి నేపథ్యంలో కొంత అక్కడ రాష్ట్ర రాజకీయాలు మరోవైపు రాజకీయ సమీకరణాలు ఒకసారిగా మారాయని చెప్పుకోవాలి. ఎందుకంటే ఆమె పీసీసీ పగ్గాలు చేపట్టినప్పటి ఆమె చేసినటువంటి వ్యాఖ్యలతోటి కొంత మార్పులు చేర్పులు కనిపిస్తున్నాయి. మరోవైపు ఆమె వైసీపీ టీడీపీలను కూడా బీజేపీకి తొత్తులుగా అభివర్ణిస్తూ కూడా ఆమె చేసినటువంటి వ్యాఖ్యలు, మరోవైపు కేవలం ప్రత్యేక హోదా, పోలవరం విషయంలో రెండు పార్టీల తీరును కూడా ఆమె తప్పుపడుతూ ఉన్నారు. ఇప్పటిదాకా కేంద్రంలో బీజేపీ సర్కార్ రాష్ట్రాన్ని దగా చేసిందనే అంశాన్ని కూడా ఆమె తెర మీద తీసుకొస్తున్నారు. సో ఇక ఆ తీరుపైన వామపక్షాలు తప్పితే ఎవరు కూడా అధికార పక్షాలు కానీ లేకుంటే ఉన్నటువంటి ప్రధాన ప్రతిపక్షం కూడా నోరెత్తట్లేదంటూ కూడా ఆమె పూర్తి స్థాయిలో దుయ్యబట్టినటువంటి నేపథ్యంలో ఇప్పుడు కాంగ్రెస్ గలం ఆమెకు తోడయ్యే అవకాశం కనిపిస్తుంది. రానున్నటువంటి సార్వత్రిక ఎన్నికల్లో ఇండియా కూటమి భాగస్వాములుగా ఉన్నటువంటి కాంగ్రెస్ వామపక్షాలు రాష్ట్రంలో కలిసి పోటీ చేసే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. దీంతో ఈసారి ఏపీ ఎన్నికల్లో ఖచ్చితంగా త్రిముఖ పోరు అట్లాగే కనిపిస్తోంది. కొంత పొలిటికల్ డైనమిక్స్ కొంత ట్రయాంగిల్ ఫైట్ గానే ఉండేటట్టుగానే కనిపిస్తున్నాయి. మరియు ముఖ్యంగా కొంత పోటా పోటీగా ఉండొచ్చు అనే విశ్లేషణలు కూడా కొంత విశ్లేషకులు అంచనా వేస్తున్నటువంటి పరిస్థితి. మరోవైపు ఖచ్చితంగా ప్రత్యేక హోదా అంశం ఇవాళ మరొకసారి తెర మీదకి వస్తుంది. విభజన హామీల ఎజెండాగా కూడా ఈ ఎన్నికలు ఉండబోతున్నాయి. ఆ ఎన్నికల్లో రాబోతున్నటువంటి ఎన్నికల్లో ఖచ్చితంగా ఇవే టార్గెట్ చేసి కాంగ్రెస్ పార్టీ అట్లాగే వామపక్షాలు కూడా కొంత ప్రధానంగా అస్త్రంగా మార్చుకునే ఆ పరిస్థితిని కూడా తీసుకొస్తున్నారు. ఇప్పటికే గత ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ ప్రత్యేక హోదాని తెర మీద తీసుకొచ్చినా కూడా అప్పట్లో కాంగ్రెస్ పార్టీని ఎవరు నమ్మలేదు, ఓట్లు రాలేదు, డిపాజిట్లు కూడా దక్కనటువంటి పరిస్థితి. ఇవాళ షర్మిల మరొకసారి అవే అంశాలతోటి విభజన హామీలు, మరోవైపు ఖచ్చితంగా ఆ హోదా అంశాన్ని తెర మీద తీసుకొచ్చే అవకాశం ఉంది. పోలవరాన్ని కూడా కొంత తెర మీద తీసుకొస్తుంది. అయితే వైసీపీకి tdp కి కూడా బీజేపీకి తొత్తులంటూ కూడా చేసినటువంటి టార్గెట్ చేసినటువంటి వ్యాఖ్యలు కూడా ఖచ్చితంగా ఇవాళ పూర్తి స్థాయిలో కొంత ట్రయాంగిల్ ఫైట్కు తెరదీసే అవకాశాలు కనిపిస్తున్నాయి. మరోవైపు రాష్ట్ర సమగ్ర అభివృద్ధి కూడా మేనిఫెస్టో పైన కూడా కొంత కసరత్తు చేసి కొంత తెర మీద వస్తున్నారు. మరోవైపు రానున్న ఎన్నికల్లో వైసీపీ ఒంటరిగానే నిలుస్తుందనే ప్రచారం జరుగుతోంది. ఇక tdp Janasena తో కలిసి బీజేపీ పోటీ చేస్తుందా లేక ఒంటరిగా పోటీ చేస్తునే అంశం పైన ఇంకా పూర్తి స్థాయిలో స్పష్టత రానటువంటి అంశం. అయితే మూడు పార్టీల్లో కూడా ఎవరు గెలిచినా ఆయా పార్టీల ఎంపీల మద్దతుతో బీజేపీ కంటే కూడా కొంత ప్రచారం ఎప్పటి నుంచో కొనసాగుతూనే ఉంది. అయినప్పటికీ కూడా అందుకు తగ్గినట్టుగానే మూడు పార్టీలు కూడా ప్రత్యేక హోదా, విభజన హామీల సాధన విషయంలో కొంత మెతక వైఖరి అయితే మాత్రం ఖచ్చితంగా అవలంబిస్తున్నారని చెప్పుకోవాలి. దీన్నే కాంగ్రెస్ పార్టీ వాళ్ళ అస్త్రంగా తీసుకొని కొంత రాష్ట్రంలో తొలి మొత్తంగా ఇవాళ హోదా మీద ఎన్నికలకు ముందుకెళ్తున్నటువంటి తరుణం కనిపిస్తుంది. మొత్తం మీద ఏఐసిసి అగ్రనేత రాహుల్తో కొంత ఖచ్చితంగా తొలి సంతకం ఈ హోదా అంశం మీద చేపించే అవకాశాలు ఉన్నాయనే అంశం కూడా చర్చకు వస్తుంది. ఖచ్చితంగా దాన్నే ఇవాళ ఎన్నికల ముందు ప్రధాన అస్త్రంగా మేనిఫెస్టో అంశంగా తీసుకెళ్లే అవకాశం ఉంది. మరోవైపు మేనిఫెస్టో మీటింగ్ కూడా త్వరలోనే జరగబోతా ఉంది. ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ యాక్టివేట్ అయిన తర్వాత వైసీపీ ఓట్ బ్యాంక్ చీలిపోతున్నటువంటి తరుణంలో కొంత ట్రయాంగిల్ ఫైట్లో ఎవరు లబ్ధి పొందుతారని మాత్రం కొంత ఎన్నికల వరకు వెయిట్ చేసి చూడాలి. For more videos please watch hashtag.